హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్న పిల్లలు వచ్చి ఇవి నెల్లూరు జుడ్పి గూడూరు పొట్టేలు పిల్లలండి. ఇవన్నీ ఇవన్నీ వచ్చేసి మనకి నలభై ఎనిమిది ఉన్నాయి. నలభై ఎనిమిదిలో మనకి ఫైవ్ టు సిక్స్ మంత్స్ పిల్లలు వచ్చేసి పదహారు ఉన్నాయండి. మిగిలిన ముప్పై రెండు పిల్లలు వచ్చేసి మనకి త్రీ టు ఫోర్ మంత్స్ పిల్లలండి. చూడొచ్చు ఇవన్నీ. దీంతో మీకు ఫైవ్ టు సిక్స్ మంత్స్ పిల్లలు ఒక రెండు పట్టి చూపిస్తా చూడండి, ఎట్లున్నాయి ఏమి అనేసి మీరు చూడొచ్చు, లైవ్లో చూపిస్తాను. ఇవి వచ్చేసి ఫైవ్ టు సిక్స్ మంత్స్ పిల్లలండి రెండు. చూడండి కాళ్ళు ఎంత దృఢంగా పుట్టాయనేసి. మనం గూడూరు పిల్లలు ఎవరన్నా కానీ ఎవరన్నా కానీ కొనేటప్పుడు ఎంత కాళ్ళు స్ట్రాంగ్గా దృఢంగా ఉంటే అంత ఇదిగా ఉంటుంది. మూతులు కానీ చూడొచ్చు. అదేవిధంగా మనము జంపులు గింపులు బాగుంటాయి, కలర్లు కానీ ఏ చూడొచ్చు ఎంత జంపు ఉంది అనేసి. అని అదేవిధంగా మనకి లింగాలు కాళ్ళు ఎంత లాంగ్గా ఉన్నాయి అవి చూడాలా. చూడ రెండు లింగాలు ఉన్నాయి. అంటే లింగాలు ఉండాలనే లేదు, ఉంటేనే అది షో లాగా ఉంటుంది. దీని వెయిట్ వచ్చేసరికి ఇరవై కేజీలు పైన ఉంటుందండి, ఇరవై లోపల అయితే ఉండదు. అదేవిధంగా అవి పదహారు పిల్లలు ఉన్నాయి. ఇంకా మళ్ళీ వచ్చేసి ఇంక మిగిలిన పిల్లలు వచ్చి త్రీ టు ఫోర్ మంత్స్ పిల్లలు అండి, ముప్పై రెండు. అవుట్లు కానీ ఒక చేత పట్టి చూపిస్తాను మీకు, చూడొచ్చు చూడొచ్చు చూపిస్తాను చూడండి. అన్నీ కానీ ఏ విధంగా పోతాయి, అన్నీ యాక్టివ్గా ఉండే పిల్లలండి. అవి రెండు త్రీ టు ఫోర్ మంత్స్ పిల్లలండి ఇవి చూడొచ్చు. మనకి ఇన్నాక చూపించిన ఫైవ్ టు సిక్స్ మంత్స్ పిల్లల్లో కానీ కాళ్ళు అదే దృఢంగా ఉన్నాయి, త్రీ టు ఫోర్ మంత్స్ పిల్లల్లో కానీ అదే దృఢంగా ఉన్నాయండి. ఇలా క్వాలిటీ ఉండేవే మనకి బాగా జంపులు వస్తాయండి. అందరూ చెప్తా ఉంటారు కదా వంద కేజీలు వస్తాయి లైవ్ వెయిట్ అవన్నీ, అవన్నీ ఇట్లా పిల్లలే అండి. అన్నీ ఏమంటే రావు, ఇట్లా అవన్నీ సెలెక్ట్ చేసుకుంటేనే వస్తాయి మనకి. ఈ జంపులు కానీ చూడొచ్చు ఎట్లా ఉన్నాయి అనేసి. వీటికి లింగాలు లింగాలు అవంతా అనేది షోక్ మాత్రమే అంటే అవి చూసేకి బాగుంటాయి అనేసి ఉన్నా లేకున్నా పర్లేదు, కానీ జంపులు కాళ్ళు బాగా లాంగ్గా ఉండేవి తీసుకుంటేనే బాగుంటుంది. దీంతో వచ్చేసి రెండు కర్రీ పిల్లలు నల్ల పిల్లలు ఉన్నాయి. ఇంకొకటి వచ్చి మనకి బిస్కెట్ కలర్ పిల్ల ఒకటి ఉందండి, చూపిస్తుంది దాన్ని. కానీ మనకి అవన్నీ చాలా యాక్టివ్గా ఉన్నాయి, అన్నీ మేత బాగా మేస్తున్నాయి ఇవి. ఏ వీటికి ఏది ప్రాబ్లం లేదు, ఏవి కానీ క్వాలిటీ లేకుండా ఉండే లేదండి, అన్ని క్వాలిటీ పిల్లలు ఇవి. చిన్న పిల్లలు అనేవి లేవు, అంటే త్రీ టు ఫోర్ మంత్స్ పిల్లలే చిన్న పిల్లలు అంటే. అవి సిక్స్ మంత్స్ పిల్లలు వచ్చి పదహారు. అన్నీ బాగా యాక్టివ్గా ఉన్నాయి, అన్ని గడ్డి మేస్తాయి. ఇదే అండి బిస్కెట్ కలర్ పిల్లలు వచ్చి చూడొచ్చు మీరు ఏ విధంగా పోతుంది.